Hi guys, welcome to Think Finance Telugu channel. So last ten days or twenty days నుంచి కంటిన్యూస్గా బెట్టింగ్స్ బెట్టింగ్ యాప్స్ మీద నా అన్వేషణ బ్రో కంటిన్యూస్గా వీడియోస్ పెడుతున్నాడు. సో యాజ్ ఎ యూట్యూబర్గా I want to react, so and also కొన్ని పాయింట్స్ చెప్పదలుచుకున్నాను. సో ఏంటంటే కంటిన్యూస్గా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ మీద వీడియోస్ చేస్తున్నాడు. కానీ ఓకే, లా ఒక త్రీ టు ఫోర్ వీడియోస్ బాగున్నాయి. తర్వాత నుంచి వీడియోస్ చెప్తున్నాడు కానీ ప్రూఫ్స్ ఉండట్లేదు. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఈరోజు ninth April twenty twenty five. ఈరోజు సోను సూద్ గారి గురించి ఒక వీడియో పెట్టాడు. ఆ బ్రో పెట్టిన వీడియోలో ప్రూఫ్స్ అన్నాడు కానీ ప్రూఫ్స్ ఏం లేవు దాంట్లో. So Sonu Sood betting app promotion అని చెప్పేసి నేను యూట్యూబ్లో కొడితే ఒక యాడ్ వచ్చింది. అది ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఆ వీడియో, అది వచ్చింది. తర్వాత మనోడు పెట్టిన యూట్యూబ్లో ఎక్కువ ఏంటి, ధర్మం అధర్మం, కృష్ణుడు కర్ణుడు గురించి మాట్లాడాడు, లేదంటే హర్ష సాయి గురించి మాట్లాడాడు మళ్ళీ. సో అక్కడ సోను సూద్ గురించి పెద్ద మాట్లాడింది ఏం లేదు. సోను సూద్ గారు యాక్సిడెంట్ అయ్యింది, అలా వైఫ్కి యాక్సిడెంట్ అయ్యింది, లేదా సోను సూద్ గారు అది చేసి ఇది చేశారని న్యూస్లో వచ్చిన ఆర్టికల్స్ అటాచ్ చేశాడు తప్ప యూట్యూబ్లో సింపుల్గా అక్కడ మన యూట్యూబ్ నా అన్వేషణ బ్రో పెట్టింది ఏమీ లేదు. So as my point of view నేను చెప్పేది ఏంటంటే బ్రో, మీరు కన్ఫామ్గా ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఇంకా యుద్ధం కొనసాగించాలంటే కమ్ టు ఇండియా, ఇండియా రోడ్ల మీదకి రండి. మీ వెనకాల చాలామంది యూత్ ఉన్నారు, యూత్ రోడ్ల మీద తిరుగుతారు, మీ వెనకాల వస్తారు, నడుస్తారు. యూట్యూబ్లో హీరో అవ్వద్దు దయచేసి. యూట్యూబ్లో హీరో అయ్యి మీరు వీడియోస్ ఎక్కువ పెట్టి వ్యూస్ తెచ్చుకొని మీరు డబ్బులు సంపాదించుకుంటున్నారు తప్ప నిజంగా మీరు బెట్టింగ్ యాప్స్ మీద యుద్ధం స్టార్ట్ చేయాలనుకుంటే కనుక కమ్ టు ఇండియా, సుప్రీంకోర్టులో పిటిషన్ వేయండి, లేకపోతే ఇండియా వచ్చి ధర్నాలు చేయండి, రోడ్ల మీదకి రండి. చాలా కాలేజెస్ ఉన్నాయి, యూత్ ఫుల్ సపోర్ట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. ఒక కాలేజీలో వెళ్ళి మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఒక కాలేజ్ సపోర్ట్ చేసిందంటే అందరూ అదే సపోర్ట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. లేదంటే సుప్రీంకోర్టులో డైరెక్ట్ మీరు పిటిషన్ చేయండి, డైరెక్ట్ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మీద, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మీద కూడా మీరు పిటిషన్ వేసి గవర్నమెంట్కి డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తే కనుక అప్పుడు రియాక్షన్ అనేది వేరేలా ఉంటుంది. అంతేగాని మీరు యూట్యూబ్లో ఒకరి మీద ఒకరు వీడియో చేసి వీడియో చేసి అంటే చిరాకు దొబ్బుతుంది నిజంగా. సో ప్లీజ్ don't ఇలా చేయొద్దు. ట్రావెల్ చేస్తున్నారు అదే కంటిన్యూ చేయండి. సో అదర్ కంట్రీస్ మాకు చూపించడం తప్ప ఇలాంటి సొల్లు చెప్పి జనాల్ని ఇంకా ఎర్రిపప్పలు చేయొద్దు దయచేసి. సో ఇది నా పాయింట్. ఇది ఇప్పుడు చూసి చూసి చిరాకు వస్తుంది. పంచదార ఏదైనా డైలీ ఇంత తింటే పర్లేదు, డై కంటిన్యూగా పంచదార తింటే ఏమవుతుందంటే చిరాకు వస్తుంది. చిరాకు మీన్స్ బాగోదు, బాడీకి పట్టదు. సేమ్ ఇంతే, డైలీ బెట్టింగ్ యాప్ ఒకరి మీద ఒకరి మీద చేసుకుంటే ఏమి రాదు. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి, యుద్ధం ఆ తయారు చేసే సాఫ్ట్వేర్ కంపెనీస్ మీద, ఓనర్స్ మీద చేయాలి. అంతేగాని మీరు ప్రమోషన్ చేసే వాళ్ళ మీద కాదు. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Subscribe చేయండి.